ఓం గం గణపతయే నమః. ఓం దుం దుర్గాయై నమః. ఓం ఆంజనేయాయ నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఓం జాతవేదసే సునవామ సోమమరాతి యతో నిదహాతి వేదః స నః పరుషదతి దుర్గాని విశ్వానావేవ సింధుం దురితాచ్యగ్నిః. ఓం దుం దుర్గాయే నమః. ఓం రాహుగ్రహాయే నమః. ఓం అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికాగర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. ఈ యొక్క స్తోత్రాన్ని వీక్షించేటటువంటి వాళ్ళల్లో ముఖ్యంగా ప్రతి ఒక్కరూ దుర్గాదేవిని ఆరాధించవచ్చు. ముఖ్యంగా కర్కాటక రాశి వారు, తులారాశి వారు, సింహరాశి వారు, వృశ్చిక రాశి వారు, మకర కుంభ మీన రాశి వారు మాత్రము తప్పకుండా రాహుగ్రహ ఈ స్తోత్రాన్ని నిత్యము 18 సార్లు పఠించి, అలాగే దుర్గాదేవి యొక్క అష్టోత్తరాన్ని లేదా దుర్గాదేవి యొక్క ఏ మంత్రాన్ని, శ్లోకాన్ని, స్తోత్రాన్నైనా సరే రోజుకి 2 సార్లు ఉపాసిస్తేనే వారు రాహుగ్రహ ఆయన ఆడేటటువంటి విన్యాసాల నుంచి బయటపడే అవకాశాలు ఉన్నాయని గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా వినేటటువంటి ఈ యొక్క వీక్షించేటటువంటి ప్రేక్షకులందరూ కూడా ముఖ్యంగా కొన్ని ఎథిక్స్తో కూడినటువంటి ఆ బుద్ధిని, జ్ఞానాన్ని ఉపయోగించుకోగలిగితే బాగుంటుందని ఉద్దేశ్యం. ఎందుకంటే ఈ యొక్క రాహుగ్రహము అనేటటువంటిది ఒక పొగ లాంటిది, సమస్తము వాయువుతో కూడి వ్యాపించి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు రాహువు కొన్ని నెలలు బట్టి వాయు రాశి స్థితిలోనే ఉన్నాడు. అంటే కుంభరాశి అనేటటువంటిది ఆయన యొక్క స్వక్షేత్రము. స్వక్షేత్రగతుడై దాదాపుగా నవంబర్ 22వ తేదీ వరకు కూడా శుభగ్రహ అధిపతి అయినటువంటి గురుగ్రహ నక్షత్రంలో ఉండి తన యొక్క మిత్రుడైనటువంటి శని యొక్క రాశిలో ఉండి ఇరువురి యొక్క ఫలితాలని కూడా బ్యాలెన్స్ చేస్తూ ఇబ్బందులను పెడుతూనే వీళ్ళందరికీ కూడా ఈ రాశిలో వారందరినీ కొంత రక్షించగలిగేటటువంటి పరిస్థితిని కలిగి ఉన్నాడు ఈ రాహు మహానుభావుడు.
ఎందుకంటే మనకి ఉన్నటువంటి నవగ్రహాలలో రాహుగ్రహానికి కేతుగ్రహానికి కూడా ఉచ్చము నీచము, అట్లాగే స్వక్షేత్రము కుంభక్షేత్రము అనేటటువంటివి ఏదో మన ఋషులు కొంతవరకు ఆపాదించారే కానీ వీరికంటూ ఒక ఇల్లు లేదు, వీరికంటూ ఒక సంస్థానము లేదు. వారు ఏ ఇంట్లో ఉంటే, ఏ నక్షత్రంలో ఉంటే, ఏ గ్రహాన్ని వీక్షిస్తే, ఏ గ్రహము వీరిని వీక్షిస్తే, ఏ గ్రహము వీరి నక్షత్రాలలో ఉంటే ఆ గ్రహము ఆ ఇంటి యొక్క ఫలితాలని మొత్తం వీరు లాగేసుకొని వారికి ప్రసాదించేటటువంటి అతి గొప్పవారు ఈ రాహువు మరియు కేతువు కూడా. వీరు సర్పగ్రహాలు. అంటే పూర్వజన్మల్లో కానీ ఈ జన్మల్లో కానీ ఈ రాహుకేతువులకి సంబంధించినటువంటి సర్పదేవత అంటే అధిష్టాన దేవత సర్పములు వీరిద్దరికీ కూడా. కాబట్టి కొంతమందికి జాతకాలలో అనంతకాల సర్పయోగ దోషాలని, అట్లాగే సవ్యకాల అపసవ్యకాల అర్ధకాల సర్పయోగ దోషాలని, సంపూర్ణ కాల సర్ప దోషాల యోగాలని, అట్లాగే జన్మలగ్నం నుంచి కూడా 12 లగ్నాలకి వీరు లగ్నంలో ఉంటే ఏంటి, కుటుంబ స్థానంలో ఉంటే ఏంటి, తృతీయంలో ఉంటే ఏంటి, చతుర్థంలో ఉంటే ఏంటి, అంటే ఈ రాహుకేతువులు 12 లగ్నాలలో 12 రాశుల్లో దాదాపుగా 144 ప్లస్ కేతువు నుంచి చూస్తే ఇంకో 144, 288 కాలసర్ప యోగ దోషాలని అనుభవిస్తూ ఉంటాము అందరము కూడా. అయితే వీరి యొక్క దశలో, అంతర్దశలో, విదశలో, సూక్ష్మ దశలో, ప్రాణదశలో వచ్చినప్పుడు, గోచారంలో వీరికి ప్రతికూలమైనటువంటి స్థానగతుల్లో ఉన్నప్పుడు మాత్రమే వీరికి అవి ఎక్కువగా ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి ఇప్పుడు ఇందాక చెప్పినటువంటి రాసుల వారికి అయితే కనుక తప్పకుండా ఈ రాహుగ్రహము యొక్క ఇబ్బందులు పడేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాహువు వాయుతత్వపు రాశి అయినటువంటి అట్లాగే తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి శతభిష నక్షత్రంలోకి ప్రవేశించాడు నవంబర్ 23వ తేదీన. అది తన యొక్క మిత్రరాశి స్వక్షేత్ర రాశి అయినటువంటి కుంభరాశిలో ఉండటం అనేటటువంటిది ఇది నిగూఢమైనటువంటి మర్మగర్భితమైనటువంటి రాశి. కుండ అంటే కుండలో ఏమున్నాయో ఎవరికీ తెలియదు, అంత మర్మగర్భంలో ఉన్నటువంటి ఈ రాశిలో శని యొక్క లక్షణాలని, శనిచ్చేటటువంటి ఫలితాలని పరిపూర్ణంగా తన యొక్క అధీనంలోకి తీసుకొని మకర రాశి, కుంభరాశి. మకరం అనేటటువంటిది ప్రతి వ్యక్తి యొక్క అంటే న్యాచురల్ జోడియాక్లో మేషం నుంచి 10 కర్మస్థానము, 11 అభీష్ట స్థానము. ఈ రెండు రాశులకి అధిపతి అయినటువంటి అంటే వృత్తి, ఉద్యోగ, కెరీర్ విషయాలకి సంబంధించినటువంటి విషయాలను, అట్లాగే ఎవరైతే ఏదైతే మనసులో కోరుకుంటారో ఆ విషయాలని పరిపూర్ణంగా ఇచ్చేటటువంటి రాశి. మరి అన్ని రకాలైనటువంటి లాభాలకి అంటే శరీర ఆరోగ్యము రీత్యా ధనలాభము, కుటుంబ సౌఖ్యము, అట్లాగే భార్యాభర్తల అనుకూలత, విద్యాలాభము, సంతాన యోగము, అట్లాగే ప్రతి కార్యంలో విజయలాభ సిద్ధి, వృత్తిలో ఎదుగుదల కావచ్చు, ప్రమోషన్ లెవెల్స్ కావచ్చు, మిత్రుల యొక్క సఖ్యత కావచ్చు, అట్లాగే తల్లిదండ్రుల నుంచి వచ్చేటటువంటి పూర్వార్జిత ఆస్తిపాస్తులు కావచ్చు, కోర్టు వ్యవహారాల యందు లాభస్థితులు కావచ్చు, అట్లాగే ముఖ్యంగా ఆకస్మికంగా ఒక ఇన్సూరెన్స్ పరంగా కావచ్చు, లేకపోతే వారి పెద్దవాళ్లలో ఎవరైతే చనిపోతే వారికి సంబంధించిన ఆస్తులు వీళ్ళ యొక్క ఆస్తుల్లో కలవచ్చు, భూగృహాలు వీరికి ఆకస్మికంగా రావచ్చు, ముఖ్యంగా పిత్రార్జిత లాభం కావచ్చు, లేకపోతే వీరికి గవర్నమెంట్ ఉద్యోగ లాభస్థితులు కావచ్చు, లేకపోతే ఏదైనా సరే ఒక నదీ తీరాలు కానీ పుణ్యక్షేత్రాల దర్శనం ఎప్పుడు చేసే యోగము కావచ్చు, ఉద్యోగము వలన కలిగేటటువంటి ఉన్నతమైనటువంటి ప్రమోషన్స్ లెవెల్స్ కావచ్చు, మిత్ర లాభము, సమస్త కార్య లాభసిద్ధి, నష్టాలు కూడా లాభాలుగా మారేటటువంటి అవకాశము, ఇన్ని అవకాశాలు ఇచ్చేటటువంటి మేషాది 12 రాశుల్లో ఈ కుంభరాశి అనేటటువంటిది అభీష్ట స్థాన సిద్ధి కలిగినటువంటి లాభస్థానము. ఈ లాభస్థానంలో రాహువు కొన్ని నెలలుగా ఉన్నాడు. ఆ నెలలుగా ఉండి గురువు యొక్క నక్షత్రంలో ఉండి చాలా వరకు కొంతమందిని సేవ్ చేశాడు. కానీ ఇప్పుడు ఆయన సొంత నక్షత్రంలోకి వచ్చి ఒక్కొక్కల యొక్క అంతు చూసేటటువంటి పరిస్థితి ప్రారంభమవుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే ఎవరి నక్షత్రంలో ఉండి ఎవరి అయితే అనుకూలంగా ఉంటారో శని వీనికి అనుకూలంగా ఉంటాడు. ఎందుకంటే ఇద్దరు పాపులు, ఈ ఇద్దరు పాపులు మహామిత్రులు. ఆ మిత్రులు ఇద్దరు కూడా ఈ స్థానంలో వారు ఇచ్చేటటువంటి ఫలితాలన్నీ కూడా కర్మ ఫలితాలని తవ్వి తవ్వి చూసేటటువంటి, ఎందుకంటే కుంభరాశి అనేటటువంటిది మామూలుగా వ్యవహారిక భాషలో తవ్వకాలకి అంటే తవ్వితే పురాతన వస్తువులు బయటకు వచ్చినట్టుగా, లేకపోతే నదీ గర్భంలో ఉన్నటువంటి ఎన్నో పెట్రోలు, డీజిలు ఇలాంటి ఐటమ్స్ కావచ్చు, లేకపోతే ఆ లోపల ఉన్నటువంటి ఖనిజాలు కావచ్చు, సంపద కావచ్చు, ఏదైనా సరే మంచి కావచ్చు, లేకపోతే నీళ్ళ లోపల ఉన్నటువంటి చెడుకు సంబంధించినటువంటి వ్యవహారాలు కావచ్చు, నీటి యొక్క ప్రమాదాలు కావచ్చు, ఇలా ఎన్ని విషయాలైతే వాయు సంబంధిత ప్రమాదాలు కావచ్చు, లేకపోతే మనకి ప్రతి రాశికి కొన్ని యొక్క మన దేశంలో కొన్ని రాష్ట్రాలు ఉన్నాయి, ప్రపంచంలో కూడా ఒక్కొక్క రాశికి మేషరాశి నుంచి 12 రాశుల్లో కొన్ని కొన్ని దేశాలు కూడా ఉంటాయి మనకి వాతావరణ జ్యోతిష్యం చూస్తే కనుక. ఇట్లా అన్నిటి మీద ఈ యొక్క రాహువు యొక్క ప్రచండమైనటువంటి ఉద్రేకభరితమైనటువంటి ఎక్కడా కూడా కాంప్రమైజ్ కానటువంటి స్థితిగతులని మనకి అనుభవంలోకి తెచ్చేటటువంటి గ్రహము ఈ రాహుగ్రహము. దాదాపుగా నవంబర్ 23వ తేదీ నుంచి ఆగస్టు 2వ తేదీ వరకు కూడా దాదాపుగా ఒక 9.5 నెలలు ఆయన ఆడుకునే ఆటలో మనందరము కూడా పావులం అవుతాము. ముఖ్యంగా జన్మజాతకంలో ఎవరికైతే కనుక శనికి సంబంధించినటువంటి నక్షత్రాలు ఉంటాయి కొన్ని. ముఖ్యంగా పుష్యమి నక్షత్రము, అనురాధ నక్షత్రము, ఉత్తరాభాద్ర నక్షత్రము. అట్లాగే శనిగ్రహ రాశులు మకరము, కుంభము, ఈ రాశులు వారు. అట్లాగే రాహుగ్రహ నక్షత్రాలు ఉంటాయండి. ఆరుద్ర నక్షత్రము, అట్లాగే స్వాతి నక్షత్రము, శతభిష నక్షత్రము, అట్లాగే కుంభరాశి ఆయన ఉన్నటువంటి రాశిగతులు.
మకర రాశి వారికి రాహుగ్రహము సొంత నక్షత్రములో తన యొక్క మిత్రరాశి అయినటువంటి అట్లాగే మకర రాశ్యాధిపతి కూడా శని ఇంట్లోనే రాహు ఉండటం అనేటటువంటిది ఒక రకంగా ఇది రెండో స్థానము. ఈయన ఈ సంవత్సరము నవంబర్ 23వ తేదీ నుండి దాదాపుగా ఆగస్టు 2026 2వ తేదీ వరకు సొంత నక్షత్రంలో ఉండటం అనేటటువంటిది చాలా విశేషప్రదము. కుటుంబ సౌఖ్యములు అధికంగా ఉంటాయి. అట్లాగే ఆరోగ్య విషయంలో కొన్ని జాగ్రత్తలు వహిస్తారు. అట్లాగే ధన సంబంధిత విషయాల్లో కూడా వృద్ధి ఉంటుంది. వీరు ఇంకొకరికి ధన సహాయము, మాట సహాయము చేసేటటువంటి పరిస్థితిని ఎంచుకొని దాని ద్వారా కూడా అఖండమైనటువంటి కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. ఏ వ్యాపారంలో వీరు సంసిద్ధతగా జ్ఞానాన్ని, అంటే ఏదైనా ఒక వ్యాపారము పెట్టాలి అని అనుకుంటే కనుక మకర రాశి వారు దాని యందు ఒక 6 నెలలు 3 నెలలు అట్లీస్ట్ దాని యందు ఆ విషయ పరిజ్ఞానము తెలుసుకుని కనుక వీరు ప్రయత్నం చేస్తే వ్యాపారంలో చక్కటి ప్రావీణ్యత కలుగజేసేటటువంటి ఆ పరిస్థితి ఈ మకర రాశి వారికి కలుగుతోంది. అట్లాగే తినేటటువంటి ఆహార పదార్థాలు కూడా వీరికి మంచి శక్తిని, పోషణని ఇచ్చి చాలా ఉన్నతమైనటువంటి ఆలోచనల వైపు నాగరికత పెంచుకునేటటువంటి అవకాశము వీరికి ఇంకా ఉత్పన్నమయ్యే పరిస్థితి కలుగుతుంది ఈ రాహు వలన. అట్లాగే బ్యాంకు బ్యాలెన్స్ అనేటటువంటిది ఎప్పటికప్పుడు నిత్యము స్థిరంగా ఉండేటటువంటి పరిస్థితి కలిగే అవకాశం ఉంటుంది. కొంతమంది కుటుంబంలో శత్రువులు కూడా వీరితో మిత్రత్వం కోరుకునే పరిస్థితి కలుగుతుంది. జన్మజాతకంలో మకర రాశి వారికి జన్మలగ్నాతు ఈ రాహువు గనక కొన్ని ఏదైతే కొన్ని గ్రహాలు మంచి అంటే విద్యాస్థానానికో, లాభస్థానానికో, 9వ స్థానానికో కొన్ని స్థానాలు ఉంటాయి. అది కేంద్రంగానో లేదా ముఖ్యంగా లాభస్థానాలు కొన్ని ఉన్నాయి అన్నమాట, కోణస్థానాలు. వీటికి ఆధిపత్యం కలిగినటువంటి గ్రహాల యొక్క నక్షత్రాలలో కానీ వారి ఇళ్లలో కనుక రాహువు ఉన్నట్లయితే ఇప్పుడు ఈ గోచార స్థితి వీరికి ఉన్నతమైనటువంటి విద్యాస్థితి, ఉద్యోగ స్థితి, వ్యాపార స్థితి, ప్రమోషన్లలో మంచి ఉన్నతగతి, అట్లాగే కొన్ని కర్మ దోషాలు నివృత్తి కలగటము, వీరి వాక్కు వలన వీరికి వెంటనే సరైనటువంటి ఆదాయ వనరులు అమరటము, ఇట్లాంటివన్నీ కూడా వీరికి శుభ పరిణామాలు కలగటానికి అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ కుటుంబ వ్యవస్థలో మకర రాశి వారు కొంచెం ఆలోచించి మాట్లాడటం చాలా మంచిది. సంభాషణ చేసేటప్పుడు బంధుమిత్రాదులతో ఏదో యావగింపుగా ఎగతాళిగా ఉండటము, లేకపోతే ఆలోచించి నిర్ణయాలు తీసుకున్నప్పటికీ కొంచెం స్టెబిలిటీగా ఉండే ఆలోచనలు తీసుకోవటం మంచిది. లేకపోతే బంధుమిత్రాదులు కొంచెం దూరమయ్యే అవకాశం ఉంటుంది మీ యొక్క వాక్కు సాధన వలన. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మకర రాశి వారికి ఉన్నంతలో రాహు ఉన్నాడు. ఏదేమైనప్పటికీ వీరి దినదిన ఆర్థికాభివృద్ధి కోసము, వాక్ శుద్ధి కోసము, సిద్ధి కోసము దుర్గాదేవి ఆరాధన చేసుకోవటము చాలా విశేషప్రదము. లక్ష్మీదేవికి సంబంధించిన పూజా పునస్కారాలు, కాస్త మాషచక్ర నివేదనలు దుర్గాదేవికి అంటే గారెలు నివేదనలు చేయటం ద్వారా వీరికి ఇంకా చక్కటి జ్ఞాన వృద్ధి కలుగుతుంది. ఓం దుమ్ దుర్గాయే నమో నమః.